హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. N D A deal okay, J D U B J P చెరిసగం. ప్రధాని నరేంద్ర మోడీ ఇతర సీనియర్ నాయకులు ఉన్న బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం తర్వాత సీట్ల కేటాయింపు విషయాన్ని కేంద్ర మంత్రి బీజేపీ సీనియర్ నేత ధర్మేంద్ర ప్రధాన్ ఖరారు చేశారు. J D U working president Sanjay Kumar Jha, ఉప ముఖ్యమంత్రి బీజేపీ నాయకుడు సామ్రాట్ చౌదరి, కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ కూడా పోస్టులు పెట్టారు. లోక్ జనశక్తి పార్టీ రామ్ విలాస్ ఇరవై తొమ్మిది సీట్ల సీట్లలో పోటీ చేయనుంది. కనీసం పదిహేను సీట్లు కావాలని పట్టుబట్టిన జితిన్ రామ్ ఆ మాజుంకి చెందిన హిందుస్థానీ అవాం మోర్చాకు ఆరు నియోజకవర్గాలు మాత్రమే దక్కాయన్నట్టు. సో మొత్తం మీద చూసుకోవచ్చు, ఎన్డీఏ డీల్ కుదిరినట్టుగా మొత్తం మీద అందరిని కలుపుకొని మనము అధికారాన్ని కైవసం చేసుకోవాలి. సో మొత్తం మీద ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరం కలిసిమెలిసి ఉన్నప్పుడు ఈనాడు ఒక మంచి ప్రజాస్వామికాన్ని మనం స్థాపించగలుగుతాం. సో ప్రజల్లో ఒక రాజకీయ విలువలను కాపాడతాం అన్నట్టు మరి నరేంద్ర మోడీ గారు ఆ మొత్తం మీద అయితే ఒక మంచి ఆ ప్లాన్ చేసినట్టుగా చూడొచ్చు. విశాఖలో లోకేష్ పర్యటన, సిఎల్ఎస్ కు శంకుస్థాపన. విశాఖకు మరో అంతర్జాతీయ ప్రతిష్టాత్మక సంస్థ తరలి వచ్చింది. దేశ కృత్రిమ మేధా సాధికారత దిశగా విశాఖలో మొదటి A I edge data centre open cable landing station కు ఏపీ విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేశారు. భీమిలి నియోజకవర్గం రుషికొండ మధురవాడ IT park లోని హిల్ నెంబర్ మూడులో సిఫీ ఇన్ఫినిట్ స్పేసెస్ లిమిటెడ్ ఏర్పాటు చేయబో యాభై మెగావాట్ల ఏఐ ఆధారిత డేటా మొత్తం మీద అయితే ఏపీలో అదొకటి ఏఐ డేటా సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మొత్తం మీద టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ అన్నింటినీ ప్రజలకి ఆ చేరువలకి చేయాలి కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులకి అన్ని రంగాలకి ఏఐ నాడు దాని గురించి తెలుసుకొని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో ఆ విధంగా యూజ్ చేసుకోవాలి. సో దానివల్ల ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటటువంటి ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి సో అది ఏ విధంగా యూజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాల్సింది కూడా కోరుతున్నాను. ఈనాడు ఏఐ వల్ల చాలా మందికి ఉద్యోగాలు కూడా పోయేటటువంటి ఆస్కారాలు ఉన్నాయి. సినీ ఫీల్డ్ కానీ, టెక్నాలజీ పరంగా కానీ, సాఫ్ట్వేర్ రంగాలకు కానీ, ఈనాడు ఎంటర్టైన్మెంట్ దృష్ట్యా కూడా ఈనాడు మనం చూస్తున్నాం వార్తా విషయాలు చెప్పడానికి కూడా ఏఐని యూజ్ చేస్తూ ఉన్నారు కాబట్టి వాయిస్ చెప్పడం కానీ, సో యాంకర్ పార్ట్లు చెప్పడం, న్యూస్ ప్రజెంటేషన్ చెప్పడం కానీ, కొన్ని సినిమాలు కూడా ఏఐతోనే క్రియేట్ చేస్తున్నారు. సో ఇది చాలా మటుకు ఉద్యోగాల రంగాల్లో, ఆర్టిస్టుల సినీ ఆర్టిస్టుల రంగాల్లో కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు కోల్పోకుండా చూసుకోవాలి. వరంగల్ పంచాయతీలో బిగ్ ట్విస్ట్, ఢిల్లీకి చేరిన వివాదం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మంత్రుల మధ్య నెలకొన్న పంచాయతీ తాజాగా కీలక మలుపు తిరిగింది. జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యవహార శైలిపై పీసీసీకి మహిళా మంత్రులు ఫిర్యాదు చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన ఇద్దరు మహిళా మంత్రులు సీతక్క, కొండా సురేఖ పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై పీసీసీ చీఫ్ ఆదివారం నాడు హైదరాబాద్ లో స్పందించారు. మంత్రి పొంగులేటిపై మంత్రులు సీతక్క, కొండా సురేఖ ఫిర్యాదు చేసినట్టు చెప్పారు. తమ ఇంటి సమస్యను తామే పరిష్కరించుకుంటామని స్పష్టం చేశారు. అవు పొంగులేటి సీనన్న, మీ దాంట్లో వచ్చి మన కొండా సురేఖ అక్క, సీతక్క ఏమన్నా వ్యవహారం చేస్తా ఉన్నారా? మీ మంత్రి శాఖ ఏందో మీరు చూసుకోవాలి. కానీ ఈనాడు దానికి వినియోగించినటువంటి ఫండ్లలో మీరు పోయి అక్కడ కాంట్రాక్టర్లని బెదిరించి మీ కాంట్రాక్టర్లకు ఇప్పించుకునేటటువంటి విధంగా మీరు చేయడం కరెక్ట్ కాదు. మీదే పని, మీ పని మీరు చేసుకుంటే బాగుంటుంది.
నకిలీ మద్యం గుర్తించేందుకు స్పెషల్ యాప్. మద్యాన్ని విచ్చలవిడిగా కల్తీ చేస్తున్నారు. ఆ కల్తీ మద్యం తాగడం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ క్రమంలోనే నకిలీ మద్యం ఆ బాటిళ్లను గుర్తించేందుకు ఏపీ ప్రభుత్వం బాటిళ్లను గుర్తించేందుకు కాదురా నాయన, మీరు దాంట్లో ఉండేటటువంటి మందును గుర్తించేటటువంటి చేస్తే బాగుంటది. బాటిల్ ఏమో ఒరిజినల్ లేబుల్ వేస్తారు, లోపల డూప్లికేట్ మందు ఉంటుంది. ఈ యాప్లు కాదు వచ్చేది, ఆ లిక్విడ్ టెస్ట్ చేసేటటువంటి యాప్లు కావాలి. ఈ యాప్తో స్కాన్ చేస్తే చాలు ఆ బాటిల్కు సంబంధించిన వివరాలు అన్నీ తెలుస్తాయి. బార్ కోడ్ చేస్తే ఎట్లయినా స్కాన్ చేస్తే దాని డీటెయిల్స్ వెళ్తాయి. ఆ తెలియని ముచ్చట ఏం కాదు, కొత్తగా పట్టుకొచ్చినట్టు ఉంది. ఈ బ్యాచ్ నెంబరు, తేదీ ఇవి కాదు, దాంట్లో లిక్విడ్ టెస్ట్ చేయాలి. ఆ లిక్విడ్ టెస్ట్ చేసేటటువంటిది అందరికి వస్తే బాగుంటుంది, ఆ యాప్ రావాలి. బీహార్లో ఎన్నికల్లో యూపీ ఫ్యాక్టర్, ఆ బీహార్ ఎన్నికల్లో ఎన్ని ఈసారి కూడా యూపీ ఫ్యాక్టర్ పనిచేసే అవకాశాలు ఉన్నాయి. బీహార్లోని ఆ పూర్వాంచల్ ప్రాంతపు ఏడు జిల్లాల్లో ఉన్న పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉత్తరప్రదేశ్ సరిహద్దుల్లో ఉన్నాయి. అందుకే యూపీ రాజకీయ సామాజిక సమీకరణలో అక్కడ దిగ్గజ నేతల ప్రభావం ఈ సీట్ల ఫలితాలపై పడొచ్చని పరిశీలకులు అంచనా వేస్తున్నారు. రెండు వేల ఇరవై అసెంబ్లీ పోల్స్ లో బీహార్లోని పూర్వాంచల్ ప్రాంతంలో ఇండియా కూటమి హవా వీచింది. అది అత్యధికంగా పది సీట్లను కైవసం చేసుకుంది. ఎన్డీఏ కూటమి ఎనిమిది సీట్లు, బీఎస్పీ ఆ ఒక సీటు వచ్చాయి. ఈసారి ఎలాంటి ఫలితం రాబోతుంది, రెండు వేల ఇరవై ఎన్నికల ఫలితాలు చెబుతున్నది ఏమిటి? సో మొత్తం మీద అయితే బీహార్ ఎన్నికల మీద ఫోకస్ చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇటు బీజేపీ కానీ అటు కాంగ్రెస్ కానీ మొత్తం మీదుగా ఆ ఆడ మంచి ఆ హాట్ హాట్ గా నడుస్తుంది రాజకీయ వ్యవహార శైలి. మద్యం షాపుల టెండర్లకు దక్కని ఆదరణ. ఈసారి మద్యం షాపుల టెండర్ల ప్రక్రియ మందకోడిగా సాగుతుంది. గతంలో పోలిస్తే తక్కువ సంఖ్యలో అప్లికేషన్లు వస్తున్నాయి. వేల సంఖ్యలో దరఖాస్తుల నుంచి ప్రస్తుతం వందలకు పరిమితం అవుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా దాదాపు ఇలాంటి పరిస్థితి కొనసాగుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్ జిల్లా క్రితం సారి కంటే మద్యం టెండర్లలో భారీ వ్యత్యాసం కనిపిస్తుంది. ఈ పరిస్థితికి పలు కారణాలు ఉన్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడతా ఉన్నారు. రెండు లక్షల నుంచి మూడు లక్షలు చేసి మరి చేస్తే నా టెండర్లు ఏని కూడా ఆ ధైర్యం చాలతలేదంటే పెట్టిన పైసలు వెళ్తాయా లేవా, ఏమొస్తుంది దాంట్లో వైన్స్లలో అన్నట్టు మొత్తం మీద అయితే దానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ కి మూడు లక్షలు అటే పోతాయి, మళ్ళీ వచ్చేటటువంటిది ఏమి ఉండదు. ఇక కాంగ్రెస్ కి ఓటేస్తే బుల్డోజర్లు వస్తాయి. హైదరాబాద్ లో గరీబోళ్ళ ఇల్లు ఎక్కడుంటే అక్కడికి ఆ బుల్డోజర్లు పంపించి ఆ ఇళ్లని సీఎం రేవంత్ రెడ్డి కూలగొట్టిస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని సూచించారు. ఈ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ప్రజలకి కారు కావాలో బుల్డోజర్ కావాలో నిర్ణయించుకోవాలని కోరారు. మొత్తం మీద అయితే గవర్నమెంట్ ఆస్తులను కాపాడడానికి ఈనాడు ఏది హైడ్రా ఆ ముందు చిత్తశుద్ధితో నుండి కొన్ని కోట్ల రూపాయల ఆ ప్రాపర్టీని కాపాడినట్టుగా ఆ వేల ఎకరాల భూములను కాపాడినట్టుగా చూసుకోవచ్చు. సో మొత్తం మీద ఈనాడు ఏది ఆ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ జరిగేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ఈ హైడ్రా మీద హైడ్రాని వాడుకునేటటువంటి ఆస్కారం కేటీఆర్ గారు చేస్తున్నారు. అంటే ప్రభుత్వ ఆస్తులు ఏమన్నా కానీ ఈనాడు ప్రజలకు ఒక అదొకటి ఉచ్చుగొల్పి ఈనాడు హైడ్రాని వాడుకొని ప్రజలకి కారు కావాలో బుల్డోజర్ కావాలో అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు, ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి సో మొత్తం మీద హైడ్రా అనేది ప్రభుత్వ ఆస్తులు కాపాడడానికే గవర్నమెంట్ ఆస్తులలో కన్స్ట్రక్షన్ చేసుకొని ఇల్లీగల్ గా కబ్జాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ విషయంలో ఈనాడు హైడ్రా ముందుకెళ్తుంది తప్ప ఏమైనా ప్రైవేట్ భూముల మీద పోతలే, పట్టా భూముల మీద పోతలేదు. అదొకటి ప్రజలు ఆలోచించుకోవాలి. నేను ఎవరి మీద ఫిర్యాదు చేయలేదు. ఆ మేడారం ఆలయ అభివృద్ధి పనుల విషయంలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కు తాను ఎవరి మీద ఫిర్యాదు చేయలేదని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధి విషయంలో ఇద్దరు మంత్రుల మధ్య విభేదాలు అంటూ మీడియాలో వార్తలు వచ్చాయి. మీడియాలో వచ్చిన వార్తలను పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ దృష్టికి తీసుకెళ్లా వీలైనంత త్వరగా వివాదానికి ఫుల్ స్టాప్ పడేలా చూడాలని మొత్తం మీద అయితే సీతక్క కోరింది. మన పొంగులేటి సీనన్న జర ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నట్టుగా చూడొచ్చు మనం టెండర్లు ఇప్పించడంలో, పనులలో. సో ఈ మొత్తం మీద ఇదే ప్రజల మన దృశ్యంలో మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాక్షన్ వార్తా విశేషాలు. నమస్తే.